మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకి వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మనకు ఆవశ్యన ఆరోగ్యాన్ని, మంచి నిద్ర దయచేసిన దేవుడికి, అలాగనే మమ్మల్ని, సంఘాన్ని, మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని మన ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన, మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు అంటే శరీరానికి మనం ఎలాగైతే ఆహారం తీసుకుంటామో ప్రతిరోజు కూడా మన ఆత్మలకు మనము దేవుని వాక్యమనే ఆహారం అందించగలిగితే మనం ఎప్పుడు కూడా ఆరోగ్యం నెమ్మది కలిగి ఉంటాం. కనుక ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను ఏమి చేసినను దేవుని మహిమను కొరకు చేయుడి అని రాయబడింది. అంటే మీరు అన్నము తిన్నా, ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే అన్నము తిన్నా నీళ్లు తాగినా ఏ పని మీరు చేసినా అది దేవుని మహిమ కొరకే చేయండి అన్నాడు. నిజంగా ఇక్కడ మనందరం దొరికిపోతాం దేవుని పిల్లలు, అందరం దొరికిపోతాం. ఎందుకో తెలుసా? ఈరోజు అంతట్లో మనము ఎంత అన్నం తిన్నాము, ఎంత టిఫిన్ తాగే తిన్నాము, ఎన్ని టీ తాగాము, ఎన్ని నీళ్లు తాగాము, కానీ ఈ రోజు అంతట్లో దేవునికి మహిమ వచ్చే పని ఒక్కటన్నా చేసాము, ఎన్ని తినేసాము దేవుని పిల్లరా. నిజంగా ప్రభువును నమ్ముకున్న వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే భూమి మీద యేసుక్రీస్తు వారిని స్వీకరించలేదో వాళ్ళకి తర్వాత ఈ లోకమును వదిలిన తర్వాత చాలా శిక్షలోకి వెళ్ళిపోతారు. ఎందుకో తెలుసా దేవుని పిల్లరా? వాళ్ళు నిద్ర లెగిసిన కాడ నుంచి దేవుని మహిమ నిమిత్తం వాళ్ళు ఏమి చేయటం కూడా పాపం వారికి తెలియదు దేవుని పిల్లారా. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న వాటికి వాళ్ళు చేస్తారు కానీ ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి ఏం చేయాలో పాపం వారికి తెలియదు. అందుకని వారందరి గురించి మనం ప్రేయర్ చేసేది, వాళ్ళందరినీ మారోమని దేవుడుని అడిగేది ఎందుకంటే అందుకే దేవుని పిల్లారా. ఇప్పుడు ప్రభువును నమ్ముకున్న మనం ఉదయం నిద్ర మంచం మీద మూడింటికే లెగిసి దేశంలో ప్రతి కుటుంబాన్ని కాపాడమని అడుగుతాం. అంటే మనం టీ తాగటానికి అర్హులమే. తర్వాత బైబిల్ చదువుతాం.
తర్వాత దేవుణ్ణి మనం మహింపరుస్తాం, ఆరాధిస్తాం, ఘనపరుస్తాం. అంటే మనము ఉదయకాలం నుంచి భోజనం చేసినాను, పానం చేసినాను, టిఫిన్ తిన్నా, ఏమి తిన్నా మనం చేసినదంతా కూడా దేవుని మహిమార్థం నిమిత్తం దాన్ని ఉపయోగిస్తుంటాం. కనుక దేవుని పిల్లరా, తర్వాత మనం శిక్షలోకి వెళ్ళే అవకాశం లేదు. మరి దేవుని నమ్మని వాని పని దేవుని పిల్లరా, తిండి ఎక్కువ తినేస్తుంటారు. ఎంత తిండి తింటున్నామంటే అంత తింటున్నాం. అది దేవుని మహిమ నిమిత్తం కానీ వాడకపోతే తర్వాత మనకు భయంకరమైన శిక్ష. కనుక దేవుని పిల్లరా, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తాను ని మంచినీళ్ళు తాగినా, అన్నం తిన్నా, ఏమి తిన్నా కూడా వారి శరీరము ద్వారా అది దేవుని మహిమార్థము నిమిత్తం ఉపయోగించే విధంగా మారునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నీ బిడ్డలు నాయన ఇదిగోనైనా భోజనం చేసినను, పానం చేసినను, ఏమి చేసినా కూడా నీ మహిమార్థం అదిగా మారు మార్చుకున్నట్లు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి ఉదయం లెగిసినది మొదలుకొని సాయంత్రం వరకు కూడా నైనా వారు ఏది చేసినా నీ దయవలని మేము తీసుకున్నాం, పొందామని నిన్ను మహింపరచగలిగే అలాంటి భాగ్యం ధన్యత భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు ఏమని అడుగుతూ తండ్రి, ప్రతి ఒక్కళ్ళు కూడా తండ్రి నైనా వారి శరీరాలు నీకు సజీవ యాగముగా మార్చి మారు మనసు రక్షణ దయచేయమని అడుగుతూ తండ్రి, ఇవాళ తండ్రి కుటుంబాలు విడిచి ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం బిడ్డలు బయటికి వెళుతుంటారు నైనా, రాకపోకల్లో కృప చూపండి. వాడి రాబడి అంతటి మీద నా తండ్రి నీ కృపను ఉంచి వారి చేతి కష్టార్జితం వారు అనుభవించినట్లు సహాయం చేయమని, చదువుకుంటున్న బిడ్డలకు మీరు తోడుగుండమని, కొత్తగా స్కూల్స్కి వెళ్తున్నారు బిడ్డలు, క్లాసులు మారుతున్నారయ్యా, ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా చదువుకుండే భాగ్యం ఆరోగ్యం ఏమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.